డిగ్రీ పట్టాలు ఇవ్వలేని ధైర్యం కరెన్సీ కట్టలకు ఇస్తున్నాయి. దానికి చదువు సంపాదనకి సంబంధమే లేదు కదా. ఇన్ఫాక్ట్ అదే కరెన్సీ కట్టలు మనిషిని బ్రతికేలా చేస్తుంది, మనిషిని ముంచేలా కూడా చేస్తుంది, మనిషి మనిషికి విలువలను పోగొట్టుకునేలా కూడా చేస్తుంది. ఇక్కడ తప్పు ఎవరి వల్ల జరుగుతుంది అని అంటే కరెన్సీ కట్టల మీద బ్లేమ్ వేస్తాం కానీ మనది అని మాత్రం ఒప్పుకోం కదా. సరే, కానీ చికెన్ ఫ్రై ఎప్పుడు ప్రిపేర్ చేసుకునేలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతకు నేను చూపిస్తున్న చికెన్ చికెన్ లో ఏ పార్టో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. డిఫరెంట్ గా ఉంది కదా. ఓవెన్ లేకుండా తందూరి స్టైల్లో వస్తుంది. ఈ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్ బాక్స్ లో కనిపిస్తున్న లిస్ట్ మొత్తం మిక్సీ జార్ లో వేసి గ్రైండ్ చేయండి. ఈ పేస్ట్ ని మనం తీసుకున్న చికెన్ పీసెస్ కి అప్లై చేసేసి కనీసం ఒక థర్టీ మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకోండి. మీకు తెలుసు కదా, పచ్చిమిర్చి కాంబినేషన్ లో మినప్పల్ల రోటి పచ్చడి ప్రిపేర్ చేశాను. దానికి కాంబినేషన్ గానే ఈ ఫ్రై ప్రిపేర్ చేశాను. ఆ వీడియో చూడకపోతే మాత్రం చాలా మిస్ అవుతారు, తప్పకుండా చూడండి. చక్కగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే తీసేసుకుని అడుగు మందంగా ఉన్న కడాయిలో ఫ్రై చేసుకుంటూ ఉండండి. Chicken almost ninety percent fry అయింది అనుకున్నప్పుడు మిగతా గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ గ్రేవీ మొత్తం చికెన్ కి అంటేసుకొని ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకోవటానికి కూడా బాగుంది కదా. ఇది డైరెక్ట్ గా పీస్ పీస్ గా తింటున్నా కానీ ఎంత హాయిగా ఉంటుందో. సరే, కానీ నచ్చింది కదా వీడియో, అయితే లైక్ చేసారా లేదా? ఇంతకీ ఏమంటే మన యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకా ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే ఫాలో అవ్వండి. ఫాలో అవ్వను నాకేంటి నాకేం అవసరం అనుకుంటారేమో, మంచి మంచి రెసిపీస్ అయితే మిస్ అవుతారు మీ.